చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో పర్యటిస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. చౌటుప్పల్ మున్సిపాలిటీలో నేడు ఉదయం ఆరు గంటల నుండి మున్సిపాలిటీలోని పలు వార్డులను పరిశీలిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ప్రతి వార్డులో తిరుగుతూ మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ సమస్యలు, ఇంటింటికి చెత్త సేకరిస్తున్నారా లేదా అనే విషయాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మున్సిపాలిటీలో పబ్లిక్ టాయిలెట్స్ తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఎండాకాలంలో మంచినీటి సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భగీరథ స్కీముల్లో భాగంగా వాటర్ ట్యాంకులు ఎందుకు నిర్మించలేదని మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. ఎల్ఆర్ఎస్ అప్లికేషన్లు త్వరగా పూర్తి చేయాలని, బిల్డింగ్ పర్మిషన్ విషయంలో తొందరగా అనుమతులు ఇవ్వాలని, ప్రతిరోజు ప్రతి వార్డులో శానిటేషన్ తప్పకుండా చేయాలని, అందరూ వార్డులు అందుబాటులో ఉండాలని సిబ్బందిని సూచించారు. జాతీయ రహదారిపై సర్వీస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా తమ ఉపాధి కోల్పోతున్నామని ప్రజలు కలెక్టర్కు వివరించారు. ప్రత్యామ్నాయంగా వేరే చోట ఉపాధి కోల్పోకుండా స్థలాన్ని ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్. ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయని ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. సమగ్ర కుటుంబ సర్వే ఈ రోజు లాస్ట్ రోజు అని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని ప్రజలకు సూచించారు.
శ్రీ భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గత వారం నుంచి మున్సిపల్లో ఉన్నటువంటి వార్డులని, అదేవిధంగా మనకి గ్రామ పంచాయతీలు కూడా తండాలని వాటి అన్నింటి కూడా తెల్లవారుజామునే ఐదు గంటలకి తిరగడం జరుగుతుంది. ఎందుకంటే మేజర్గా వేసవి వస్తుంది. ఈ ఎండాకాలంలో నీటి ఎద్దడి లేకుండా అసలు క్షేత్రస్థాయిలో ఏముంది, ఈ తాగునీటి సమస్యని ఇప్పుడు అసెస్ చేసుకోవడానికి ఏమైనా ఉంటే వాళ్ళకి ఆ సమస్యకు పరిష్కారం ఈ సమ్మర్ అంతా కూడా ఉండే విధంగా, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఉండే విధంగా ప్రధాన సమస్య ఎజెండాగా అన్నీ కూడా ఇల్లు కూడా ఒక వార్డును ఎంచుకున్నామంటే ఈరోజు మనం పదహారు ఇరవై వార్డులో చౌటుప్పల్లో ఉన్నాము. ఇక్కడ తిరుగుతున్నామంటే ప్రతి ఇల్లు ఇల్లు టచ్ చేసే విధంగా వార్డు మొత్తం కూడా పర్యటన చేస్తున్నాము. గతంలో కూడా మనం భువనగిరి టౌన్లో పర్యటన చేయడం జరిగింది. అదేవిధంగా యావాపూర్ తండా గ్రామ పంచాయతీ కూడా చేయటం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి సమస్యలు నేరుగా తెలుస్తాయి. అధికారులు దగ్గర నుంచి కంటే, మీటింగ్లలో రివ్యూల కంటే కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తే నిజంగా ఏ సమస్యలు ఉన్నాయి, ఏం ఫేస్ చేస్తున్నారనేది తెలుస్తుంది. కాబట్టి జిల్లా నుంచి జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని మా అడిషనల్ కలెక్టర్ గంగాధర్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా తహసీల్దార్, డిపిఓ, గ్రామ పంచాయతీల్లో అయితే పంచాయత్ సెక్రటరీస్ అందరం కలిసి కూడా అధికారులు అందరం కలిసి కూడా తిరుగుతున్నాం. ఎందుకు అంటే ఏ డిపార్ట్మెంట్ సమస్య వస్తుందో తెలియదు. ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ అయినప్పటికీ అది కరెంటు సమస్య రావచ్చు, రేషన్ కార్డు సమస్య రావచ్చు, అదేవిధంగా గృహజ్యోతి సమస్య రావచ్చు, ఏ సమస్య వచ్చినా కానీ ఆ పరిష్కారం కోసం అక్కడికక్కడ రాసుకోవటం జరుగుతుంది. ప్రభుత్వం ఆల్రెడీ ప్రజాపాలన కింద దరఖాస్తులు తీసుకోవటం, తర్వాత వాటిని పరిష్కరించడం చేసింది కాబట్టి వాళ్ళకి అవి అందుతున్నాయా లేవా క్షేత్రస్థాయిలో తెలుసుకోవడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. దానిలో భాగంగా వారు ఇతరత్ర సమస్యలు కూడా, శానిటేషన్ సమస్యలు, తర్వాత డ్రైనేజ్ సమస్యలు, కరెంట్ సమస్య, రేషన్ కార్డులో యూనిట్స్ లేకపోవటం, కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకున్న రాకపోవటం, అదేవిధంగా ఇంటి సమస్యలు కూడా వారు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి ఇందిరమ్మ ఇంటి కోసం, ఈ విధంగా పలు సమస్యలను కూడా క్షేత్రస్థాయిలో తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఈ వార్డులో పర్యటనలో చూస్తే పది ఇండ్లకు అసలు నీళ్లు రానటువంటి పరిస్థితి, వాళ్ళంతా కూడా కొనుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మరి క్షేత్రస్థాయిలో కూడా వాటర్ మెన్ శంకరయ్య గారికి తెలిసినప్పటికీ వారు ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే పైప్ లైన్ సన్నగా ఉండటం వల్ల చాలా తక్కువ నీళ్లు వాళ్ళకి రావడం జరుగుతుంది. సరే, దీనికి శాశ్వత పరిష్కారానికి సమయం తీసుకున్నప్పటికీ మనం దానికి ఇమ్మీడియట్గా ఉన్నటువంటి ఈ పది ఇండ్లకు కూడా ఆల్టర్నేట్ డే, అంటే జనరల్గా రోజు ఇడిచి రోజు నీళ్ళు ఇవ్వటం ద్వారా వాళ్ళు స్టోరేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొద్దిగా ఎక్కువ సమయం ఆ పదిండ్ల గేట్ వాల్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ సమయం వాళ్ళకి ఇస్తే సన్న పైపు ఉన్నప్పుడు కాబట్టి వాళ్ళకి నిండుతుంది. అంతేకాకుండా ఇంకా అవసరమైతే ట్యాంకర్ కూడా మున్సిపల్ నుంచి సరఫరా చేస్తుంది తప్పితే ఎవ్వరు కూడా ఇది నీటిని కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు అని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ భగీరథ నీళ్లు కూడా సురక్షితమైనటువంటి నీళ్లు, అది తెలియక అందరు కూడా ఆర్ఓ వాటర్ అని కొనుక్కోవడం జరుగుతుంది. దానికి మేము ఎప్పుడైతే భగీరథ నీళ్లు విడుదల చేస్తున్నామో ఇక్కడ ఆటో ద్వారా వాళ్ళకి ప్ర ప్రచారం చేయించి అందరికి కూడా గల్లీ గల్లీ తిరిగి ఈరోజు మంచినీళ్ళు వస్తున్నాయి పట్టుకోండి అంటే వాళ్ళు మంచినీళ్ళకి సంబంధించి బిందెలు మరియు వాటిలలో పట్టుకొని చేసుకొని, కానీ ఒక ప్రయత్నం మాత్రం ఒకటి మాత్రం చేయాలి. అదేంటి అంటే వేడి చేసి చల్లార్చి తాగాలి. ఏ నీళ్ళైనా సరే, అది భగీరథ కావచ్చు, లేకపోతే మీరు కొనుక్కున్నటువంటి నీళ్లు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో వేడి చేసి చల్లార్చి తాగినట్లయితే సురక్షితంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధమైనటువంటి గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ ఇతరత్ర కానీ రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో మాతో పాటు ఏఎన్ఎంలు, ఆశాలు కూడా ఎక్కడైనా సరే ఫీవర్ కానీ ఎక్కడైనా సరే సమస్యలు, హెల్త్ సమస్యలు ఉన్నా కానీ వారి దృష్టికి, హెల్త్ డిపార్ట్మెంట్ దృష్టికి పోవడానికి కూడా మా ఇంట వారు ఉన్నారు. అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి ఆర్పీలకి పూర్తి స్థాయిలో సమస్యలు తెలుసు. ఈ మహిళా మెప్మాకు సంబంధించిన మహిళా సంఘాలు ఏవైతే ఉన్నారో వారంతా కూడా చురుగ్గా ఉన్నటువంటి సంఘాలు, వాళ్ళకు కూడా వీరందరూ కూడా సుపరిచితం, వాళ్ళ సమస్యలన్నీ కూడా వారికి తెలుసు. వారి ద్వారానే సమస్యలన్నీ కూడా మున్సిపల్ ఆఫీస్ పోయి దరఖాస్తు పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. ఒకరోజు ఒక వార్డు, తెల్లారి గ్రామ పంచాయతీ, వీలైనన్ని టచ్ చేయాలనే ఉద్దేశంతో అధికార యంత్రాంగం పూర్తిగా గ్రామాల్లో మరియు పట్టణాల్లో కదిలింది. అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారానికి కూడా ఏవైతే నోట్ చేసుకున్నామో అది ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో అధికార యంత్రాంగం ఎవ్వరు కూడా ప్రజల సమస్యలపై అలక్ష్యం వహిస్తే, నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఉన్నటువంటి మన ప్రభుత్వ వ్యవస్థలైనటువంటి హాస్పిటల్స్ కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా పనిచేసే విధంగా అంగన్వాడీలు కూడా, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో బాట పడుతున్నారు. ముప్పై వేలు, యాభై వేలు, లక్షల రూపాయల ఫీజులు ఇచ్చి ప్రైవేట్ స్కూల్లో బాట పట్టే వాళ్ళు డెఫినెట్గా ప్రభుత్వ స్కూళ్ళకు రావాలని చెప్పేసి వీళ్ళకి నినాదం ఇస్తూ వచ్చేటటువంటి అకాడమిక్ ఇయర్లో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ స్కూళ్ళలో చేరే విధంగా కూడా కార్యక్రమం తీసుకోవడం, వాళ్ళకి ఆ వ్యవస్థలపై నమ్మకం కలిగించే విధంగా కూడా చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే స్కూళ్ళల్లో చాలా పనులు కూడా అమ్మ ఆదర్శ పాఠశాలల కింద చాలా వర్క్స్ అయిపోయినాయి. కాబట్టి అన్నీ కూడా వారు అనుకుంటున్నట్టు టాయిలెట్ సమస్యలు కానీ ఈ సమస్యలు కానీ చాలా తగ్గిపోయినాయి. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళకు పంపినట్లయితే డెఫినెట్గా వాళ్ళ యొక్క విద్యనే మెరుగుపడటమే కాకుండా పూర్తి స్థాయిలో వారికి మంచి నాణ్యమైనటువంటి విద్యే కాకుండా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో లభిస్తుందని బలంగా నమ్మేటటువంటి వ్యక్తిని డెఫినెట్గా వచ్చేటటువంటి అకాడమిక్ ఇయర్లో పెద్ద ఎత్తున ప్రభుత్వ స్కూల్లో చేరాలని చెప్పి కూడా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Sir, Bhagiratha నీళ్ళు ఇప్పుడు
Thank you.
పెడితే నిండుతుంది.
ఎన్ని వేల లీటర్లు ఉంటుంది?
మిషన్ భగీరథ మిషన్ భగీరథ.
నువ్వు ఇచ్చినా ఎప్పుడు? మూడు రోజుల క్రితం.
నిన్న మొన్న పండగ రోజు
ఇవి తాగరా అమ్మ మీరు? డైరెక్ట్ పట్టుకొని దీంట్లో కాకుండా
కొనుక్కొని తాగుతాం.
కొనుక్కొచ్చుకుంటాం.
కొనుక్కోనా? భగీరథ నీళ్ళు తాగొచ్చు మీరు వేడి చేసి చల్లార్చి కొనుక్కోవటం.
ఏమో ఏ నీళ్ళు వస్తాయో తెలియదు కదా సార్ మనకు.
అది మరి ఆటోలో చెప్తే ఆ రోజు ఏదో మంచినీళ్ళు వస్తున్నాయి పట్టుకోండి అంటే పట్టుకుంటారా శంకరే?
అట్లా పట్టుకుంటాం, అట్లా చెప్తే పట్టుకుంటాం.
కానీ నీ జిమ్మేదారు మరి భగీరథ నీళ్ళు కావాలి, బోరు వాటర్ కలిపినా అనుకో కథ అవుతుంది మళ్ళీ.
అది ఐదు డ్రమ్ములు కడుగుతాం.
సో ఎన్ని రోజులకు వస్తుంది? నాలుగు మూడు రోజులకు ఒకసారి ఒకసారి నీళ్ళు
ఇక ఆయన వదులుతూనే ఉంటాడు కదా. అయితే పన్నెండు ఒక అమ్మాయి tenth
చదివి
government school sir.
Government స్కూల్లోనే బాగానే వద్దు, బాధపడకలేదు తల్లి, అన్నీ వస్తాయి.
మాకేం లేదు సార్, ఏం లేదు. కానీ ఇద్దరు పాపలు, మా సార్కి హార్ట్ అటాక్ అయ్యి మేము నిన్న మొన్న
మరి హాస్టల్లో చేర్పిస్తావా జ్యోతిబా పూలే కానీ అట్లా కానీ ఉంటారా పిల్లలు?
ఇప్పుడు అమ్మాయి టెన్త్గా సార్, ఇంకో అమ్మాయి సెకండ్ ఇయర్.
రాసుకోండి. ఏం పేరు? శివక్రాంత్. ముద్దం శివక్రాంత్. తండ్రి పేరు వెంకటేష్.
వెంకటేష్ సార్. మేము పేదవాళ్ళం కదా సార్, మా బాబుకు స్కూల్ వేయాలి మాకు, అట్లా హాస్టల్ వేస్తున్నారు సార్.
కనెక్షన్ అయ్యేమన్నా
మూడు నాలుగు నెలలు పడుతుందా?
ఫస్ట్ జాగ ఉన్నోళ్ళకి తొందరగా వస్తుంది. జాగ ఉన్నోళ్ళకి జాగా కూడా లేదు కదా, మీరు కిరాయికి ఉంటారు కదా.
కిరాయి సార్. నేను ఇప్పుడు దగ్గర ఇక్కడ ఇరవై సంవత్సరాలే సార్ వచ్చి.
అదే అమ్మా, జాగ ఉన్నోళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్, జాగా లేని వాళ్ళకి జాగా చూపించి ఇవ్వాలన్నా ఇది అనేది.
చెత్త బండిలోనే వేసుకుంటాం సార్.
ఇస్తున్నావా? వంద ఇస్తున్నావా?
ఇస్తున్నాం సార్.
మరి ఈడెవరు వేసేది మరి?
ఇవ్వాలంటే గాలికి అక్కడ చేసిన వాళ్ళు ఇక్కడ చేసిన వాళ్ళు గాలి కొట్టుకొస్తాయి సార్. ఇవి
ఏ గాలికి ఇంత చెత్త జమ అవుతుంది, రాళ్ళు రప్పలు పడతాయి గాలికి పడ.
ఇవి వస్తాయి సార్.
చూడు మొత్తం చెత్త అది. ఎవరు వేస్తారో కొద్దిగా జిమ్మేదారు తీసుకుంటే చెత్త చేసుకుంటే రేపు పొద్దున్న జబ్బులు వస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి మరి, అంతే కదా.
హాస్పిటల్ కరెక్ట్ లేదు, స్కూల్ కూడా కరెక్ట్ లేదు.
స్కూల్ మంచిగా చెప్తారు కదా గవర్నమెంట్ స్కూల్ టీచర్లు.
లేదు, ఇప్పుడు ఈ చౌటుప్పల్ అయితే అది లేదు, లేకనే ప్రైవేట్ స్కూల్ దారుణం. అలా పోతే అది గోడలు సరిగ్గా కూడా బాత్రూమ్ సరిగా లేవు, ఏది లేదు. మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోతే డాక్టర్లు కూడా సరిగా ఉండలేరు.
గవర్నమెంట్ హాస్పిటల్ చిన్న సెట్ చేస్తున్నావు నువ్వు, అన్న హై స్కూల్ ఒకటి చూస్తా మరి.
ఆ ఇంతకుముందు ప్రాబ్లం ఉండే, ఇప్పుడు ఇప్పుడు జర ఏమైనా చేస్తే చేస్తే మళ్ళీ కొంచెం బాట పడతారు సార్.
మొదలైంది ఆల్రెడీ, బాట పడతారు ఇప్పుడు. మొన్న పోయి ఇన్స్పెక్షన్ చేసినాం కదా, తేడా వచ్చింది. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఆయన ఫీడ్బ్యాక్ ఇస్తే మళ్ళీ వాళ్ళు వెంబడి పడతా. స్కూల్ బాగానే ఉంది. మన గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఏముంటుంది నీకు? మమ్మీ డాడీ అంటాడు, తర్వాత what is your name అంటే చెప్తాడు. నీకు ముప్పై వేలు ముప్పై వేలు ఈజీగా. ఎంత
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.